Welcome to TPN Telugu 24 news. జూన్ 8న మూడోసారి ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించిన క్రమంలో మూడోసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ మేరకు బీజేపీ వర్గాలు వెల్లడించాయి. జూన్ 8న దేశ రాజధాని ఢిల్లీలోని కర్తవ్య పథ్ లో ప్రధానిగా మళ్లీ మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తుంది.
జూన్ 4న భారత ఎన్నికల సంఘం ప్రకటించిన లోక్సభ ఎన్నికల ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 293 సీట్లతో మెజారిటీ సాధించింది. దీంతో మూడోసారి ఎన్డీఏ కూటమి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ క్రమంలో జూన్ 5వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు మోదీ నివాసంలో ఎన్డీఏ కూటమి నేతలు సమావేశం కానున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు కూడా ఈ సమావేశంలో పాల్గొననున్నారు. ఈ క్రమంలో వారు ఈరోజు ఉదయమే ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. సమావేశం అనంతరం ఎన్డీఏ నేతలు రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలవనున్నారు. ఎన్నికలకు ముందే ఎన్డీఏ కూటమి ప్రధాని అభ్యర్థిగా మోదీని ప్రకటించిన సంగతి తెలిసిందే. కాగా లోక్సభ ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని భారత కూటమికి 234 సీట్లు వచ్చాయి. ఫలితాలపై ఇండియా కూటమి నేతలు కూడా ఈరోజు సాయంత్రం 6 గంటలకు ఢిల్లీలో సమావేశం కానున్నారు.